బాల్ జాతీయ స్థాయి పోటీలకు ఆరుగురు గాయత్రి విద్యానికేతన్ విద్యార్థుల ఎంపిక తెలంగాణ సెస్టోబాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అక్టోబర్ ఇరవై జగిత్యాలలో నిర్వహించిన స్టేట్ అండ్ గర్ల్స్ సెలక్షన్ ట్రయల్స్ లో పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతానికి చెందిన తొమ్మిదవ తరగతి విద్యార్థిని అల్లంకి మహాలక్ష్మి కర్ర రుహిక బుక్య గీతిక పెద్ద వెంకట్ మాధవులు ఎనిమిదవ తరగతికి చెందిన అచ్చలాస్యప్రియ బుక్య నందినిలు అద్భుత ప్రతిభ చూపి డిసెంబర్ ఆరు ఏడు ఎనిమిదవ తేదీల్లో పంజాబ్ లోని సునాంలో జరిగే జాతీయ స్థాయి సెస్ట్ బాల్ పోటీలకు ఎంపికైనట్లు గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ తెలిపారు ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లా అడిషనల్ కలెక్టర్ అరుణశ్రీ జాతీయ స్థాయికి ఎంపికైన విద్యార్థులను అభినందించి వారికి ప్రశంస పత్రాలు అందజేశారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కేవలం చదువుపైనే దృష్టి పెట్టకుండా శారీరక మానసిక వికాసంలో ముఖ్య పాత్ర పోషించే క్రీడల పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ రాష్ట్ర జాతీయ స్థాయి పోటీలకు విద్యార్థులు ఎంపిక అయ్యేలా కృషి చేస్తూ పాఠశాలకు జిల్లాకు గొప్ప పేరు తెస్తూ పెద్దపల్లి జిల్లా ఖ్యాతిని జాతీయ స్థాయిలో పెంచేలా కృషి చేస్తున్న గాయత్రి విద్యా సంస్థల యాజమాన్యం చైతన్యాన్ని అభినందించారు అనంతరం గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లెంక శ్రీనివాస్ మాట్లాడుతూ జాతీయ స్థాయిలో కూడా రాణించాలని కోరుతూ విజేతలైన విద్యార్థులను పిటి శ్రవంతులను అభినందించారు ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ రజని శ్రీనివాస్ ప్రిన్సిపల్ విజయ్ రజియోద్దీన్ ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు Thanks to everyone. This is Mahalakshmi of 9th Standard Gayatri Vidyaniketan, Amar Nagar Padpeli. We have selected to national level Sesto Ball, which is held at Punjab, Sunam. Uh, the selection certificates uh, has issued by our uh, deputy collector madam and uh, we are very happy for this i thank my management and P T for encouraging in such activities the, the we will play at uh, punjab on uh, 6th 7th and 8th of december thank you a fabulous greetings to all. This is Ruhikov class 9 from Gayatri Vidyani Ketan School Padapalli. Our additional collector, ma'am, had been issued our selection certificates of national level Sesto Ball Game. We have six members have been selected from our school. Five, girl, five girls and one boy. We are thankful for our management and PT, ma'am, for encouraging us at this game. Thank you. నెసెంబర్ నెల ఆరు నుంచి ఎనిమిదవ తారీఖు వరకు పంజాబ్లో జరిగేటువంటి జాతీయ స్థాయి చెస్టోబాల్ పోటీల్లో గాయత్రి విద్యానికేతనకు చెందినటువంటి ఆరుగురు విద్యార్థిని విద్యార్థులు జూనియర్స్ లెవెల్లో సెలెక్ట్ కావడం జరిగింది ఏ మహాలక్ష్మి జి గీతిక కే రుహిక ఏ ప్రియ జి నందిని అండ్ పి వెంకట్ మాధవ్ వీరు జాతీయ స్థాయిలో సెలెక్ట్ చేయడం వీరికి మన అదే అడిషనల్ కలెక్టర్ అరుణశ్రీ మేడం వారికి సర్టిఫికేట్స్ ప్రదానం చేయడం జరిగింది వీర వీరందరూ కూడా జాతీయ స్థాయిలో జరగబోయేటువంటి పోటీలకు చక్కగా రాణించాలని కోరుకుంటూ ఈ విధంగా సర్టిఫికేట్ ప్రదానం చేసినందుకు అడిషనల్ కలెక్టర్ మేడంకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈ విధంగా కృషి చేసినటువంటి పీఈటీ విధంగా విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను